Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. గోందు కతీర ఈ పేరు చాలా తక్కువ మందికి తెలుసు. వేసవి కాలంలో చాలా విరిగా వాడుతూ ఉంటారు. ఇది ఎందుకు వాడతారు, ఎలా వాడాలో, దీనివల్ల ప్రయోజనాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గోందు కతీర గమ్ అని కూడా అంటారు, ఆల్మండ్ గమ్ అని కూడా అంటూ ఉంటారు. ఒక చెట్టు నుంచి వచ్చేటువంటి బంక లాంటి పదార్థం ఇది. ఇది మనకి మార్కెట్ ఈజీగా దొరుకుతుంది. దీనివల్ల ప్రత్యేకత ఏంటి అంటే 100 గ్రాముల గోందు కటీర తీసుకుంటే 100 గ్రాముల గోందు కటీరలో దాదాపు 30 గ్రామ్స్ వరకు ఫైబర్ ఉంటుంది. ఇది కొద్దిగా తీసుకున్న 5 గంటల సేపు ఇది నానబెడితే ఇది చాలా మొత్తంగా ఒక ఐస్ క్రీమ్ లాగా తయారవుతుంది. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది చూస్తే గనక. ఎంత కొద్దిగా నేను ఇక్కడ 2 గింజలు తీసుకున్నాను, అది నానబెట్టి ఒక బౌల్ అయ్యింది చూసారా. ఇది వేసవి కాలంలో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. శరీరంలో వేడిని చాలా అమాంతంగా తగ్గించేస్తుంది. ఎండాకాలంలో వేడికి సంబంధించిన లక్షణాలు ఉత్పత్తి అవటం, అనారోగ్య సమస్యల కారణం, ఇంకా మోషన్ ప్రాబ్లమ్స్, యూరిన్ ప్రాబ్లమ్స్, సరిగ్గా ఆకలి కాకపోవటం, సరిగ్గా నిద్ర పట్టకపోవటం, వీటన్నిటికీ ఈ గోందు కటీర చాలా బాగా పనిచేస్తుందండి. వడదెబ్బ అస్సలు సోకనీయదు, సన్ స్ట్రోక్ రాకుండా చాలా కూల్గా ఉంచుతుంది బాడీని. ఒకవేళ అకస్మాత్తుగా సన్ స్ట్రోక్ వచ్చినా తొందరగా రికవర్ అయ్యేందుకు కూడా ఈ గోందు కతీర ఉపయోగపడుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాడుకోవచ్చు, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా వాడుకోవచ్చు, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్న వారు కూడా అందరూ ఇది వాడుకోవచ్చు అండి. ఈ గోందు కతీరాని తయారు చేసుకోవటం చాలా ఈజీ, వాడుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. దీనికి నేను దీంతో గోందు కతీరాతో నేను ఒక రెసిపీ చేశాను. ఇది ఏంటంటే ముందుగా సబ్జా గింజలు తీసుకోవాలి. అది ఒక రోజు ముందు నైట్ నానబెట్టుకోవాలి. దానిలో ఒక బౌల్లో 2 స్పూన్స్ ఆఫ్ సబ్జా గింజలు తీసుకున్నాను. అందులో దానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకున్నాను. సో ఇది నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎండు ద్రాక్ష అండి. ఎండు ద్రాక్ష కూడా చాలా చలువ చేస్తుంది, చిన్నపిల్లలకి వేడిని తగ్గిస్తుంది. నెక్స్ట్ మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి గోందు కతీర. ఇది కూడా ఈ 3 నైట్ నానబెట్టుకోవాలి. పడుకునే ముందు నానబెట్టుకుంటే నెక్స్ట్ డే ఇది మనం వాడుకోవచ్చు. చూసారా, నానిన తర్వాత ఈ ఎండు ద్రాక్ష ఎంత బాగా ఉబ్బాయో. సో దానిలో ఉన్న సారం అంతా ఆ వాటర్లోకి దిగిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సబ్జా గింజలు నేను నానబెట్టుకున్నాను. ఇవి కూడా ఉబ్బి ఎలా మంచిగా చూడటానికి ఎంత బాగున్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చేసి గోందు కటీర. చూసారు కదా, ఇది మొత్తం ఐస్లా ఉంటుంది, చూడటానికి ఐస్ క్రీమ్ లాగా కూడా ఉంటుంది. నేను ఒక చిన్న 2 పీసెస్ నానబెట్టాను. ఇది ఎంత అయిందో మీరే గమనించండి. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఈ గ్లాస్ వాటర్లో మనం నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ వేసుకోవాలి 1 గ్లాస్ ఆఫ్ వాటర్కి. నెక్స్ట్ వచ్చేసి ఈ గోందు కటీరా నానబెట్టుకున్నాం కదా, దాన్ని కూడా దీనిలోనే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్ష నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా దీనిలో వేసేసుకోవాలి. కలుపుకుని బాగా మిక్స్ చేసుకుని ఇది తాగితే చాలా మంచిదండి. ఇది వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. సబ్జా నీళ్ళు చాలా మంది వెయిట్ లాస్కి వాడతారు. ఈ ఎండు ద్రాక్ష అనేది చాలా చలవ చేస్తుంది. ఇది పిల్లలకు కూడా ఇవ్వచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది అండ్ బాడీ కూల్గా చేయటానికి ఉపయోగపడుతుంది. చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి ఈ డ్రింక్లో. మీరు రోజు గనక వేసవి కాలంలో ఈ డ్రింక్ తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతం అవుతాయి. దీన్ని నేనైతే ఇలా చేసుకున్నాను. మీరు ఈ గోందు కటీరా అనేది మజ్జిగలో కలుపుకోవచ్చు, పాలల్లో కలుపుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కో రకమైన టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు కదా, సో స్మూతీలో కలుపుకోవచ్చు, మీ ఇష్టం అండి. మిల్క్ షేక్లో కలుపుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. సో ఈ యొక్క పద్ధతిలో రోజుకొక్కసారి తాగితే చాలా మంచిది. వేసవి కాలం అంతా రోజులో ఒక్కసారి ఈ డ్రింక్ని తీసుకోండి. మీరు దేనిలో అయినా కలుపుకోవచ్చు. నేనైతే వాటర్లో కలుపుకున్నాను, మీరైతే పాలల్లో కలుపుకోవచ్చు, స్మూతీలో కలుపుకోవచ్చు. ఈ సబ్జాలు, ఎండు ద్రాక్ష, గోందు కటీరా ఈ మూడు బాడీకి చాలా చలువ చేస్తాయండి. సో ఇది వాడుకుని మీ ఎన్నో రకాల ఆరోగ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. సో ఇది రోజు తాగి మీ ఆరోగ్యాన్ని కుదురుగా ఉంచుకోండి. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.